ఏపీఎఫ్ఐ యాప్లో కొంచెం అప్డేట్ చేస్తాం సార్. సర్వే నెంబర్, ఖాతా నెంబరు అప్డేట్ చేసుకుంటే మన షెడ్యూల్ ఇస్తామని చెప్పారు. దాన్ని బట్టి మన సీడబ్ల్యూసీ నిన్న కలెక్టర్ గారు ఓపెన్ చేశారు సార్ సెంటర్.
ఎక్కడ ఓపెన్ చేశారు?
గుంటూరు సీడ్ మన చుట్టుకుంట సెంటర్.
స్టార్ట్ అయిందా?
నిన్న స్టార్ట్ అయింది సార్.
ఉన్నాయి కానీ తక్కువ ఉన్నాయి. కొనేసుకుంటే మన స్టాండర్డ్.
గోడౌన్కి కొన్ని కొన్ని ఫొటోస్ కూడా తీసుకో, డైమెన్షన్స్ తీసుకోండి. మనం ఒక బేలు పెట్టడానికి బేలు పడుతుందా?
ఇట్లా సపరేట్గా
ఒక్కోదానికి ఒక్క బేలు సార్. మనం ఎన్ని కావాలో బేలు పెట్టుకుంటా మనం ముందుకు రావాలి.
ఇది విత్
చిన్నవి పెద్దవి.
సరే, అన్నీ కలిపి ఒక 6,000 వేస్తారు. బాగున్నది కూడా 6,000 వేస్తారు. ఇది సపరేట్ చేసుకొని తీసారు.
దేనికి దాన్ని సపరేట్ చేస్తే మనం అమ్ముకోవడానికి ఇస్తాం.
అంటే ఇప్పుడు నువ్వు చెడిపోయింది తీసుకొచ్చి 6,000 కొనాలని ఉద్దేశం ప్రభుత్వం, అయినా మంచిది కూడా పాడైపోతుంది,
అన్ని కలిపి అనుకో మంచిది కూడా పాడైపోతుంది, బూజు పట్టేస్తుంది, డ్యామేజ్ అయిపోతాయి. ఎందుకంటే ఇది ఇవాళ ఇవాళ పోయే పొగాకు కాదు.
దీని దానికి అంటుకుంటుంది.
6 నెలల తర్వాత, సంవత్సరం తర్వాత వేరే కస్టమర్స్ కానీ లేదా వేరే కంపెనీలు కానీ మనం గవర్నమెంట్ ట్రై చేసి అమ్మాలి. కాబట్టి మేము ఎందుకు ఇన్నిసార్లు మిమ్మల్ని బంధాన్ని రైతులకి రిక్వెస్ట్ చేస్తున్నామంటే, ఈ కండిషన్ కనుక ఓవర్ అయిపోతే ఒక బేలు నుంచి ఒక బేలుకి అంటుకుంటుంది, ఒక అంటువ్యాధిలాగా. అన్ని బేళ్ళు పాడైపోయినకో పొగాకు దేనికి పనికిరాదు.
ఇప్పుడు 12 ఎకరాల్లో నీకు 50 క్వింటాలు అది వచ్చింది, అది అడుగాకు.
అడుగు.
మిగతాది ఎన్ని క్వింటాలు ఉంది?
మిగతాది ఎకరానికి 10 గంటల కాడికి వచ్చింది సార్.
ఇది ఒక 120. ఇప్పుడు 120లో ఎన్ని రెడీ చేసావు ఇవాళకి?
ఇప్పుడు ఒక 20 బేళ్ళు కట్టాం సార్. అంటే 24 బేళ్ళు.
24 బేళ్ళు తీసుకొచ్చావు. ఇప్పుడు
24 బేళ్ళు 18 తీసుకొచ్చాను సార్, 6 ఇంటి దగ్గర ఉన్నాయి. అంటే దీంట్లో ఏరిన లేసాకు
దీంట్లో వేస్ట్ తీసుకురా. దీంట్లో ఇప్పుడు దీంట్లో నువ్వు ఆ కొస దూసి
కొస చూసి పడేసి దీంట్లో నల్లాకు, పచ్చాకు, తెల్లాకు 3 రకాలు తీసి వేరే పెట్టెలో దొరికేసి అవి 6 చెక్కులు అయినాయి సార్.
దాంట్లో ఏదన్నా పనికిరాని నల్లాకు అవి తీసేసావు. 6 చెక్కులు తెచ్చేసాయి. తర్వాత ఇప్పుడు ఇది చేసేటప్పుడు ఆ వేస్ట్ అంతా విడిగా కట్టావు.
విడిగా
ఈ పని చేయడానికి ఒక్కొక్క బేలుకి ఎంత ఖర్చు అయింది నీకు?
ఒక్కొక్క బేలుకి 500 సార్.
500. ఇక్కడ తీసుకురావడానికి ట్రాన్స్పోర్ట్
ట్రాన్స్పోర్ట్ వాళ్ళు 150 రూపాయలు చెప్పారు సార్.
650. ఏదైనా పై ఖర్చులు ఉంటాయా? ఎత్తుడు దించుడు
పై ఖర్చులు ఎత్తినందుకు 60 రూపాయలు సార్.
700. దించిన దానికి ఎవరు ఇస్తారు దించిన వాళ్ళకి?
టాటర్కి 400, 500 తీసుకుంటారండి.
మరి
చెప్పలేదు.
దించిన వాళ్ళకి మార్కెట్ ఇస్తుంది, గవర్నమెంట్ ఇస్తుంది.
సరే సార్.
నువ్వు మార్కెట్ దాకా తెచ్చేదాకే నీ పని.
సరే
తర్వాత దించుకోవటము, తర్వాత ఇదంతా చేసుకోవడం అంతా వాళ్ళు ఎంత పని చేసుకొని నీకు 12,000 ఇస్తారు.
కాటా వేసుకోవడం,
సరే సార్.
మిగతా రైతులు తీసుకురావచ్చా?